హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి అమ్మ ఒడి అనేటువంటిది ఏపీ గవర్నమెంట్ Telugu Telugu తోట సాధన చూస్తూ ఉన్నాము. ఓ ఓ ఔ అనేటువంటి అక్షరాలు ఒకటవ తరగతిలో చూస్తూ ఉన్నాము. క్రింది పిల్లలు క్రింది చిత్రానికి రంగులు వేయండి. ఓడకి రంగులు వేయండి. తర్వాత మీకు ఏది రంగు నచ్చితే అది వేయండి. హాయ్ పిల్లలు, ఓడలపై అక్షరాలను చదవండి. ఎవరి అక్షరానికి తగినటువంటి ఓడపైకి ఆ అక్షరం గల పిల్లలను చేర్చండి. నేను పిల్లల ఫోటో వేయలేదు. సో ఓ ఔ ఓ ఓ ఖ ఔ బా టా అనేటువంటి ఓ టా అనేటువంటి అక్షరాలు ఉన్నాయి. అవన్నీ వచ్చేసి ఓ అనేటువంటి పడవలోను, ఓ అనేటువంటి పడవలోను, ఔ అనేటువంటి పడవలోను ఆ పిల్లల్ని ఎక్కించండి, అంటే జతపరచండి. చిత్రాలను చూడండి. పదంలోని మొదటి అక్షరానికి గోళం చుట్టండి, గళ్ళలో రాయండి. ఒక ఫస్ట్ వచ్చేసి ఒకటి కడవ, దాంట్లో ఓ కా అనేటువంటి అక్షరాన్ని ఎక్కించండి. ఓడ డబ్బా, సో ఓ డా అనేటువంటి అక్షరాలని రాయండి మొదటి అక్షరాలని. గళ్ళలోని ఓ ఓ ఔ అక్షరాలని గుర్తించండి. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క రంగు అనేటువంటిది వేయండి. ఓ అనేటువంటి దానికి ఒక రంగు, ఓ అనేటువంటి అక్షరానికి ఒక రంగు, ఔ అనేటువంటి అక్షరానికి మరో రంగు. సో మూడు అక్షరాలకి మూడు వేరు వేరు రంగుల్ని రాయ వేయండి. చిత్రంలో పదం వచ్చేసి జతపరచండి. ఫస్ట్ వచ్చేసి ఓడ, ఓడకు వచ్చేసి ఓడకి జతపరచండి, చిత్రానికి జతపరచండి. ఓరా అనేటువంటి ఒరకి జత జతపరచ జతపరచండి. ఒర వచ్చేసి కత్తిని పెంచుకునేటువంటి స్థలాన్ని ఏమంటారంటే ఒర అని అంటారు. క్రింది పదాల్లో వేరుగా ఉన్నటువంటి పదానికి గోళం చుట్టండి. ఔరా ఔరా ఒర ఔరా. ఒర అనేటువంటి అక్షరము వేరుగా ఉన్నది. ఒక ఓడ, ఓడ అనేటువంటి అక్షరం వేరుగా ఉన్నది. ఔరా అనేటువంటి అక్షరము సారీ పదము వేరుగా ఉన్నది. సో ఇక్కడ ఉన్నటువంటి పదాలను వేరు చేసి వేరుగా ఉన్నటువంటి పదానికి గోళాన్ని చుట్టి వేరుగా ఈ యొక్క ఖాళీల్లో రాయండి. రెండు గళ్ళలోని పదాలను చదవండి. ఒకే రకమైనటువంటి పదాలకు ఒకే రంగు వేయండి. ఓడ, ఔరా అనేటువంటి రంగులు వేయండి. సరే, ఒర, ఓణం, లత, ఉడత అనేటువంటి పదాలు వచ్చేసి మనకు మరలా రాలేదు కాబట్టి ఓడ, ఔరా అనేటువంటి అక్షరాలు పదాలు వచ్చేసి మరలా వచ్చినాయి కాబట్టి వాటికి రంగులు వేయండి. చుక్కలు కలుపుతూ రాయండి. ఒక, ఓడ, ఔరా అనేటువంటి అక్షరాలని సారీ పదాలని రాయండి. కాపీ రైటింగ్ కింద రాయండి. నెమలి పింఛంలో గల అక్షరాల్లో పదాలను రాయండి. వాటిలో వచ్చేటువంటి పదాలని తయారు చేయండి. అటక, అరక, అలక, ఓడ, కంప, పలక, పడవ, రంపం, కరం. తర్వాత క్రింది పదాల్లోని అక్షరాలను సరిచేసి రాయండి. ఔరా, ఔడా, సారీ ఒక, ఔషధం. తర్వాత క్రింది పదాలుని అక్షరాలని కలుపుతూ పదాలు జతపరచండి, పదాలని జత చదవండి. ఒర, ఒక, ఔరా, ఔషధం. క్రింది చిత్రాల్లో వేరుగా ఉన్నటువంటి చిత్రాన్ని గుర్తించండి. పేర్లు రాయండి.